హిందూ మతాన్ని విశ్వసించే వారిలో ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా చార్ధామ్ యాత్రను చేయాలని కోరుకుంటారు. ఏప్రిల్లో ఈ యాత్రకు వేలాది మంది భక్తులు ఎంతో ఆతృతతో ఎదురు చూస్తూ ఉంటారు. ఈ చార్ధామ్ యాత్రలోని పవిత్ర పుణ్యక్షేత్రాల్లో బద్రీనాథ్ ఒకటి. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన ప్రధాన ప్రదేశం బద్రీనాథ్. విష్ణువుకు సంబంధించిన ఇరవై నాలుగు అవతారాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇక్కడ నరనారాయణ ఋషులు నివాసముండేవారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం నారాయణుడు ఈ ప్రాంతంలో నరునితో కలిసి తపస్సు చేశాడు. ఇదిలా ఉండగా బద్రీనాథ్ ఆలయానికి సంబంధించిన ఎన్నో విశేషాలు, వింతలు, రహస్యాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బద్రీనాథ్ క్షేత్రంతో సమానమైన క్షేత్రం ముల్లోకాల్లోనూ లేదని శివుడు కుమారస్వామికి వివరించాడని, ఈ క్షేత్రంలో అన్ని లోకాలలోని తీర్థాలు నిక్షిప్తమై ఉంటాయని స్కందపురాణం చెబుతోంది. ఇది విష్ణు క్షేత్రమని, ఏ క్షేత్రాన్ని విడిచినా మహావిష్ణువు ఈ క్షేత్రాన్ని మాత్రం విడిచిపెట్టడని అంటారు. గఢవాల్ కొండలలో అలకనంది నదీ తీరంలో నరనారాయణ కొండల వరుసల మధ్య ఉండే నీలకంఠ శిఖరానికి దిగువ భాగంలో రిషికేశ్కు ఉత్తరాన కేదార్నాథ్కు సమీపంలోని గౌరీకుండుకు రెండు వందల ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో నెలవైన ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రం బద్రీనాథ్. భారతావనిలో ఉత్తరాఖండ్ చమోలి జిల్లాలో ఉన్న ప్రదేశం హిందూ పురాణాలలో బద్రి అని, బద్రికాశ్రమమని, అలాగే బద్రీనాథ్ నరనారాయణులు ఆశ్రమ జీవితం గడిపిన పుణ్యస్థలమే ఈ బద్రీనాథ్. శివుడు అర్జునుడితో పూర్వజన్మలో బదరికాశ్రమంలో నువ్వు నరుడిగాను శ్రీకృష్ణుడు నారాయణుడిగాను తపస్సు చేసి జీవించారని మహాభారతంలో చెప్పినట్టు ఇక్కడి స్థల పురాణం చెబుతోంది. అలాగే గంగానది భూలోకవాసులను ఉద్ధరించేందుకు భూమికి వచ్చే సమయంలో శక్తివంతమైన గంగా ప్రవాహాన్ని భూమి భరించడం కష్టం కాబట్టి పన్నెండు భాగాలుగా చీలిందని, అందులో అలకనంద నది ఒకటని, తరువాతి కాలంలో అది విష్ణుమూర్తి నివాసమైనట్టు పురాణాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారం విష్ణువు చార్ధామ్లో స్థిరపడిన సమయంలో మొదట బద్రీనాథ్కు చేరుకున్నారు. అక్కడ స్నానం చేశాడు. ఆ తర్వాత గుజరాత్ వెళ్ళినప్పుడు అక్కడ బట్టలు మార్చుకున్నాడు. తర్వాత ఒడిశాలోని పూరికి చేరుకున్నాడు. ఇక్కడ ఆహారం తిన్నాడు. చివరకు విష్ణువు తమిళనాడులోని రామేశ్వరం చేరుకుని విశ్రాంతి తీసుకున్నాడు అని పురాణాల ద్వారా తెలుస్తోంది. బద్రీనాథ్లో ప్రత్యేక ఆకర్షణల విషయానికి వస్తే బద్రీనాథ్ ఆలయం చెప్పుకోదగ్గది. పురాణ కథనాలను అనుసరించి ఆదిశంకరాచార్యులు అలకనంద నదీ తీరంలో లభించిన శాలగ్రామ శిల్పాన్ని తప్తకుండ్ వేడినీటి చలమ సమీపంలో ప్రతిష్ఠించి అక్కడ ఓ గుడిని నిర్మించారు. పదహారవ శతాబ్దంలో గఢవాల్ రాజు తిరిగి బద్రీనాథ్ విగ్రహాన్ని ప్రస్తుత ప్రదేశంలో ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించారు. బద్రీనాథ్ విశ్వంలోని ఎనిమిదవ వైకుంఠంగా చెప్పబడింది. ఇక్కడ విష్ణువు ఆరు నెలలు నిద్రలో ఉండి ఆరు నెలలు మేల్కొని ఉంటాడు.
ఇక్కడ బద్రీనాథ్ విగ్రహం చతుర్భుజ ఆకారంలో ధ్యానముద్రలో ఉన్న సాలగ్రామ రాయితో చేసిన శిల్పం. ఇక్కడ నరనారాయణుని విగ్రహాన్ని పూజిస్తారు, అఖండ దీపం వెలిగిస్తారు. ఇది శాశ్వత జ్ఞానానికి కాంతి చిహ్నంగా భావిస్తారు. బద్రి అంటే రేగుపండు అని, నాథ్ అంటే దేవుడని అర్థం. ఈ ప్రాంతంలో రేగుపండ్లు విస్తారంగా పండడం వల్ల ఇక్కడ వెలసిన దేవుడికి బద్రీనాథుడనే పేరొచ్చిందని స్థానికులు చెబుతారు. బద్రీనాథ్ ఆలయం ఉత్తరాంచల్లోని అలకనంద నది ఒడ్డున నరనారాయణ అనే రెండు పర్వతాల మధ్య ఉంది. ఇక్కడ నరనారాయణ విగ్రహాల్ని పూజిస్తారు. ఈ ఆలయంలో శ్రీహరి విగ్రహం చతుర్భుజ ధ్యానంలో కూర్చున్న శాలగ్రామ రాతితో చేయబడింది. ఇక్కడికొచ్చిన వారు తమ మనసులో ఏం కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుందని నమ్ముతారు. బద్రీనాథ్ ఆలయాన్ని సందర్శించే భక్తులపై విష్ణువు, లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని నమ్ముతారు. చార్ధామ్ యాత్రలో బద్రీనాథ్ ధామ్ యాత్ర కూడా చాలా ముఖ్యమైనది. ఇది విష్ణు నివాసమే కాదు, లక్ష్మీదేవి కొలువు తీరి కనిపిస్తుంది. ప్రతి సంవత్సరం బద్రీనాథ్ ఆలయంతో సహా కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి ఆలయాల తలుపులు ఆరు నెలల పాటు మూసేస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం బద్రీనాథ్ విశ్వంలోని ఎనిమిదో వైకుంఠంగా పిలువబడుతోంది. ఇక్కడ శ్రీ మహావిష్ణువు ఆరు నెలలు నిద్రపోతారు, మరో ఆరు నెలలు మేల్కొని ఉంటారు. శీతాకాలంలో విపరీతంగా మంచు కురవడం వల్ల ఈ ఆలయ తలుపులు మూసేస్తారు. బద్రీనాథ్ ఆలయ తలుపులు తెరుచుకున్నాక బద్రీనాథునికి మహాభిషేకం కోసం నువ్వుల నూనె వాడతారు. గాడుగడ అని పిలువబడే తెహ్రీ రాజ దర్బార్లో దిమ్మెర్ అనే గ్రామానికి చెందిన వివాహిత మహిళలు స్నానం చేసి డిమ్రీ ఆచార్యులు తీసుకొచ్చిన కలశంలో ఈ నూనెను నింపుతారు. ఈ కలశాన్ని బద్రీనాథ్కు తీసుకెళ్లే ప్రక్రియను గడుగడ కలశయాత్ర అంటారు. జోషిమఠం చేరుకున్న తర్వాత ఆది గురు శంకరాచార్యుల డోలీ కూడా ఈ ప్రయాణంతో పాటు యోగాధ్యాన్ బద్రీ పాండుకేశ్వర్కు చేరుకుంటుంది. అనంతరం కలశయాత్రతో పాటు శ్రీ బద్రీనాథుని సన్నిధికి చేరుకుంటుంది. బద్రీనాథుని ఆలయంలో స్వామివారిని దర్శించుకోవడానికి వేసవికాలం మాత్రమే అనుమతి లభిస్తుంది. చలికాలంలో తీవ్రమైన చలి కారణంగా ఆ ప్రాంతంలోకి ఎవ్వరినీ అనుమతించరు. ఈ ఆలయంలో యోగ భంగిమలో ఉన్న నారాయణుడిని ఆరు నెలల పాటు ప్రజలు, మరో ఆరు నెలల పాటు దేవుళ్ళు పూజిస్తారని స్థానికులు చెబుతారు. చలికాలంలో దేవుళ్ళందరూ పూజలు చేస్తారని పండితులు చెబుతారు. స్కంద పురాణం ప్రకారం ముల్లోకాలలో బద్రీ క్షేత్రంతో సమానమైనది ఏదీ లేదు. వారణాసిలో అరవై వేల సంవత్సరాల యోగాభ్యాసం చేసిన ఫలితం లభిస్తుందని పురాణాల్లో వివరించబడింది. బద్రీనాథ్లో ఆరు నెలల తర్వాత ఈ ఆలయ తలుపులు తెరిచినప్పుడు పండితులు మాత్రమే ముందు గుడిలోకి ప్రవేశిస్తారు. అప్పుడు విగ్రహానికి పూసిన నెయ్యి చెక్కు చెదరకుండా ఉండిపోతే దేశం సుభిక్షంగా ఉంటుందని నమ్ముతారు. మరోవైపు నెయ్యి తక్కువగా లేదా పొడిగా ఉంటే దేశంలో అధిక వర్షపాతం సంభవిస్తుందనడానికి సంకేతంగా భావిస్తారు. బద్రీనాథ్ విష్ణువుకు సంబంధించిన ఇరవై నాలుగు అవతారాలలో ఒకటిగా పరిగణించబడుతుంది.
ఇందులో నరనారాయణ ఋషులు నివాసం ఉండేవారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం నారాయణుడు నరుడితో ఈ ప్రాంతంలో కలిసి తపస్సు చేశాడని నమ్ముతారు. ఇదిలా ఉండగా బద్రీనాథ్ ఆలయ తలుపులు మాత్రం మూడు తాళాల ద్వారా తెరవబడుతుంది. ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ మూడు తాళాలు ముగ్గురు వేర్వేరు వ్యక్తుల దగ్గర ఉంటాయి. స్థానికుల సమాచారం మేరకు ఒక తాళపు చెవి తెహ్రీ రాజకుటుంబ పూజారి దగ్గర ఉంటుంది, మరోకి బద్రీనాథ్ ధామ్ మెహతార్ వద్ద ఉంటుంది, ఇంకో తాళపు చెవి హక్ భండారీ ప్రజల దగ్గర ఉంటుంది. ఈ గుడి తలుపులను కేవలం ఒక తాళపు చెవితో తెరవలేరు. మూడు తాళపు చెవులు ఉంటేనే ఈ బద్రీనాథ్ ఆలయ తలుపులు తెరుచుకుంటాయి. కేదార్ లోయలో రెండు పర్వతాలున్నాయి, నరనారాయణ పర్వతాలు. వాళ్ల తపస్సుకు సంతోషించిన శివుడు కేదారనాథ్లో ప్రత్యక్షమయ్యాడు. మరోవైపు బద్రీనాథ్ ధామ్ ఉంది. ఇక్కడ విష్ణువు ఉన్నాడు. బద్రీనాథ్ ధామ్ సత్యయుగంలో నారాయణునిచే స్థాపించబడిందని చెబుతారు. కేదారేశ్వర్ జ్యోతిర్లింగాన్ని దర్శించుకున్న తర్వాత బద్రీ ప్రాంతంలో నారాయణుని దర్శనం చేసుకున్న తర్వాత ఒక వ్యక్తి యొక్క అన్ని పాపాలు నశిస్తాయి. అలాగే అతని జీవితం నుండి విముక్తిని పొందుతాడు. శివపురాణంలోని కోటి రుద్ర సంహితలో కూడా కనిపిస్తుంది. పురాణాల ప్రకారం భూకంపం, ప్రళయం, కరువు వస్తాయని, తర్వాత గంగ అదృశ్యమవుతుందని, అలాగే బద్రీనాథ్ కేదారనాథ్ తీర్థయాత్రల ఆసక్తికరమైన కథ కూడా గంగా కథతో ముడిపడి ఉంది. భవిష్యత్తులో బద్రీనాథ్ దర్శనం ఉండదు. ఎందుకంటే నరనారాయణ పర్వతాలు కలిసిపోయే రోజు బద్రీనాథ్ మార్గం మూసివేయబడుతుంది అని తెలుస్తోంది. భక్తులు బద్రీనాథ్ను దర్శించుకోలేరు. పురాణాల ప్రకారం రాబోయే కొన్నేళ్లలో ప్రస్తుత బద్రీనాథ్ ధామ్, కేదారేశ్వర్ ధామ్లు కనుమరుగవుతాయి. సంవత్సరాల తర్వాత భవిష్యత్తులో భవిష్య బద్రి అనే కొత్త తీర్థయాత్ర ఉద్భవిస్తుంది. జోషిమఠ్లో ఉన్న నరసింహుని విగ్రహం యొక్క ఒక చేయి సంవత్సరానికి సన్నబడుతోందని కూడా నమ్ముతారు. ఈ చేయి కనుమరుగయ్యే రోజు బద్రీ కేదారనాథ్ పుణ్యక్షేత్రాలు కనిపించకుండా పోతాయి. జోషిమఠంలో సంప్రదాయాలను అనుసరిస్తూ పూజిస్తారు. ఇప్పుడు స్థలంలోనే కాదు, ఆయనను పూజించే పూజారుల్లో కూడా మార్పు కనిపిస్తోంది. వాస్తవానికి కేరళలోని రావల్ పూజారులకు మాత్రమే బద్రీనాథ్ ధామ్లో పూజలు చేసే హక్కు ఉంది. శీతాకాలంలో బద్రీనాథ్ తలుపులు మూసేసి స్వామివారిని బద్రీ విశాల్ డోలీ జోషిమఠానికి చేరుస్తారు. ఇక్కడ ఆరు నెలల పాటు రావల్ పూజారులను భర్తీ చేస్తూ సరోలా బ్రహ్మచారులు పూజిస్తారు. ఈ సమయంలో రావల్ పూజారి దక్షిణ భారతదేశానికి వెళతాడు. జ్యోతిర్మఠానికి చెందిన నలభై ఆరవ శంకరాచార్య స్వామి అవిముక్తేశ్వరానంద సరస్వతి ప్రకారం బద్రీనాథ్ స్వామిని పూజించే సంప్రదాయంలో ఈ మార్పు ఇప్పటిది కాదు. ఈ పవిత్ర స్థలంలో శంకరాచార్యులు స్వయంగా పూజలు చేసేవారు. అయితే ఒక సందర్భంలో పూజ చేసే బాధ్యత రావల్ పూజారులకు అప్పగించారు. ఆరు నెలల తర్వాత ఆ బాధ్యతలను స్థానిక సరోలా పూజారులు స్వీకరిస్తారు. బద్రీనాథ్ ధామ్ ఆరాధన సంప్రదాయంలో మార్పును జోషిమఠ్ విపత్తుకు కారణమని చెప్తారు.
ఈ మొత్తం ప్రక్రియలో ఎక్కడో ఒకచోట దేవుడి పూజకు అంతరాయం కలుగుతుందని అంటున్నారు. ఆలయంలో బద్రీనాథ్ కుడివైపున కుబేరుని విగ్రహం కూడా ఉంది. అతని ముందు ఉద్ధవ్జీ మరియు ఉత్సవమూర్తి ఉన్నారు. చలికాలంలో మంచు గడ్డకట్టినప్పుడు ఉత్సవమూర్తిని జోషి మఠానికి తీసుకెళ్తారు. అన్ని ఆలయాలలో శంఖం పూరించడం చూస్తూనే ఉంటాం. ఏవైనా కార్యక్రమాలు, పూజలు, హారతులు ఇవ్వడానికి ముందు పూజారులు శంఖం పూరిస్తారు. కానీ బద్రీనాథుడి ఆలయంలో మాత్రం శంఖం పూరించడానికి అనుమతించరు. ఎందుకంటే బద్రీనాథుడి ఆలయం హిమాలయ పర్వతాల నడుమ ఉంటుంది కాబట్టి అక్కడ శంఖం పూరిస్తే భయంకరమైన ప్రతిధ్వనులు వస్తాయని అక్కడి వారి నమ్మకం. శంఖం పూరించాక వచ్చే ప్రతిధ్వని వలన అక్కడ కప్పబడిన మంచు కదిలి హిమపాతం వంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉందట. అందుకే అక్కడ శంఖం పూరించేందుకు అనుమతి లేదు. ఇది ఒక వివరణ అయితే మరో పురాణ వివరణ కూడా ఉంది. చార్ధామ్లో లక్ష్మీదేవి తులసి అవతారంలో ధ్యానం చేస్తుండగా ఆమె ధ్యానానికి భంగం కలిగించాలని చూసిన శంఖచూడు అనే రాక్షసుణ్ణి విష్ణుమూర్తి వధించాడు. అప్పటి నుండి ఈ బద్రీనాథుడి ఆలయంలో కానీ ఆలయ పరిసరాల్లో కానీ శంఖాన్ని పూరించడం లేదు. అగస్త్యముని వాతాపి, అతాపి అనే ఇద్దరు రాక్షసులను అంతమొందించాలని చూసినప్పుడు వాతాపి తన ప్రాణాలను కాపాడుకోవడం కోసం శంఖంలో తలదాచుకున్నాడట. ఇక అతాపి అక్కడే ఉన్న మందాకిని నదిలో దూకి తన ప్రాణాలను కాపాడుకోవాలనుకున్నాడు. దాంతో అక్కడ శంఖం పూరిస్తే మళ్లీ వాతాపి రాక్షసుడు బతికి వస్తాడని అక్కడి భక్తులు విశ్వసిస్తారు. చార్ధామ్ యాత్రలో ఒకటైన బద్రీనాథ్లోని అలకనంద ఒడ్డున పిండ ప్రదానం నిర్వహించేందుకు ముఖ్య ప్రదేశంగా చెప్పుకుంటారు. ఇక్కడ బ్రహ్మకపాల్ ఘాట్ వద్ద పిండ ప్రదానం చేస్తారు. ముందుగా ప్రజలు నదిలోని పవిత్ర జలాల్లో స్నానం చేసి బ్రాహ్మణులు సూచించిన పద్ధతిలో మంత్రాలను పఠించడం ద్వారా వారి పూర్వీకులకు పిండ ప్రదానాన్ని అందిస్తారు. ఈ విధంగా చేయడం వల్ల వారి ఆత్మకు శాంతి, మోక్షం లభిస్తుందనేది నమ్మకం. బ్రహ్మకపాల్లో పిండదానం మత విశ్వాసాల ప్రకారం బ్రహ్మకపాల్ అనేది అలకనంద నది ఒడ్డున ఉన్న పవిత్ర స్థలం. ఇది బద్రీనాథ్ ఆలయానికి కొద్ది దూరంలో ఉంది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది ప్రజలు పిండదానం చేయడానికి వస్తారు. ఇక్కడ పిండాన్ని దానం చేయడం ద్వారా పూర్వీకుల ఆత్మలు నేరుగా స్వర్గానికి వెళ్తాయని నమ్ముతారు. బ్రహ్మకపాల్ గుర్తింపు పురాణాల ప్రకారం శివుడు బ్రహ్మ ఐదవ తలను నరికి అప్పుడు అతను ఈ ప్రదేశంలో పడిపోయాడు. దీని తర్వాత శివుడు బ్రహ్మదోషం పాపాన్ని ఆరోపణలు ఎదుర్కొన్నాడు. దీని పరిష్కారం కోసం శివుడు విష్ణువు వద్దకు వెళ్ళాడు. విష్ణువు శివుని బ్రహ్మకపాలానికి వెళ్లి శ్రాద్ధం చేయమని సలహా ఇచ్చాడు. శివుడు ఈ ప్రదేశానికి వెళ్లి పిండ ప్రదానం చేశాడు. అప్పుడు అతను బ్రహ్మదోషం నుండి విముక్తి పొందాడు. పాండవులు పిండదానం చేశారు. మత గ్రంథాల ప్రకారం పాండవులు స్వర్గం వైపు వస్తున్నప్పుడు వారు తమ పూర్వీకులను ఈ ప్రదేశంలో సమర్పించారని మరొక నమ్మకం ప్రబలంగా ఉంది.
అప్పటి నుండి ఈ ప్రదేశంలో పిండదానం చేయడం ఇతర ప్రదేశాలలో చేసే పిండదానం కంటే పది రెట్లు ఎక్కువ ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. బద్రీనాథ్ నుండి పదకొండు కిలోమీటర్ల దూరంలో, మానా విలేజ్ నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న వసుధార జలపాతం బద్రీనాథ్ చుట్టూ ఉన్న ప్రసిద్ధ పర్యాటక ప్రాంతాల్లో ఇది ఒకటి. బద్రీనాథ్ సమీపంలో చిన్న ట్రెక్కింగ్ కోసం ఇది ప్రసిద్ధ ప్రదేశాలలో ఒకటి. అలాగే వసుధార జలపాతం చుట్టూ అందమైన పర్వత శిఖరాలున్నాయి. ఈ జలపాతం యొక్క నీరు నాలుగు వందల అడుగుల ఎత్తు నుండి క్రిందికి ప్రవహిస్తుంది. పన్నెండు వేల అడుగుల ఎత్తులో ఉంది. ఈ జలపాతం వెనుక ఒక పురాణ కథ ఉంది. వసుధార జలపాతం పాపం చేయని వ్యక్తుల మీద మాత్రమే పడుతుంది అంటారు. ఈ పవిత్ర జలపాతం గురించి కొందరికే తెలుసు. మహాభారతం పంచపాండవులు ఈ జలపాతం వెంట వెళ్లారు అంటారు. పాండవుల సోదరుడు సహదేవుడు ఈ ప్రదేశంలో మరణించాడని, ఆయన స్వర్గానికి చేరుకున్నాడని కథనం. ప్రజలు చాలా ప్రాంతాల నుండి ఇక్కడికొస్తారు. వసుధార జలపాతం క్రిందకు వెళతారు. ఈ పవిత్ర జలం ఎవరి శరీరాలపై పడితే ఆ వ్యక్తి పుణ్యాత్ముడని చెబుతారు. ఇది చాలా ఆకర్షణీయమైన ప్రదేశంగా భావిస్తారు. సందర్శకులు స్వర్గంలా చూస్తారు. వర్షాకాలంలో పచ్చదనం, చుట్టూ అందమైన పర్వతాలతో శరదృతువు అద్భుతంగా కనిపిస్తుంది. మార్చి నుండి జూన్ వరకు ఈ జలపాతాన్ని సందర్శించేందుకు అనువైన సమయం. ఈ జలపాతానికి చేరుకోవడానికి మన గ్రామం నుండి ఆరు కిలోమీటర్ల దూరం ప్రయాణించాలి. మన నుండి వసుధార వరకు ట్రెక్కింగ్కి ఒక మార్గంలో రెండు గంటల సమయం పడుతుంది. మొదట రెండు నుంచి మూడు కిలోమీటర్లు నడవడం చాలా సులభం. భీముడి జలపాతం బద్రీనాథ్లో ఎంతో ఫేమస్. దీనికి సంబంధించి ఎన్నో కథలు కూడా ఉన్నాయి. మానా గ్రామంలోని ప్రధాన ఆకర్షణల్లో భీమ్ పూల్ ఒకటి. పాండవులు స్వర్గానికి ప్రయాణం చేస్తున్న సమయంలో తన భార్య ద్రౌపది సరస్వతీ నదిని దాటేందుకు వీలుగా భీముడు ఈ రాతి వంతెనను నిర్మించినట్టు చెబుతారు. పాండవులు అరణ్యవాసం చేస్తూ ఈ ప్రదేశానికి వచ్చారట. ఆ సమయంలో ఈ కుటుంబం మంటల్లో చిక్కుకుని గట్టిగా కేకలు పెట్టగా అజ్ఞాతవాసంలో ఉన్న భీముడు అటుగా వెళ్తూ ఆ దృశ్యాన్ని చూసి జలపాతంలోని నీళ్లు చల్లి ఆ మంటలను ఆర్పేసి వారిని రక్షించాడని అంటారు. అందుకు నిదర్శనంగా ఇక్కడ కనబడే అతిపెద్ద పాదముద్ర ఆయనదేనని చెబుతారు. ఈ ప్రదేశంలో ఉన్న ఆ కొండరాయి ఒక పాదం ఆకారంలో ఉండడం వల్ల ఆ పాదముద్ర పైనుండి జలపాతం కిందికి జలజల దూకుతుంటుంది. ఆ కారణం వల్ల ఈ క్షేత్రానికి భీముని పాదం అనే పేరు కూడా వచ్చింది. హిందూ పురాణాల ప్రకారం బద్రీనాథ్ ఆలయంలో మానవులు వేసవికాలం నుంచి ఆరు నెలల పాటు శ్రీహరిని పూజిస్తారు. ఆ తర్వాత శీతాకాలం నుంచి ఆరు నెలల పాటు దేవతలు పూజిస్తారని చాలామంది నమ్ముతారు. దేవతలకు ప్రతినిధిగా నారదముని పూజిస్తారు. ఆలయ తలుపులు మూసి ఉన్నప్పుడు నారదుడు అఖండ జ్యోతిని వెలిగిస్తుంటారని పురాణాల్లో పేర్కొనబడింది. బద్రీనాథ్ ఆలయ తలుపులు తెరిచినప్పుడు అక్కడ వెలిగించే అఖండ జ్యోతి దర్శనానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ సమయంలో అతీంద్రియ కాంతిని చూసేందుకు భక్తులు పోటెత్తుతారు. ఈ అఖండ జ్యోతిని, అతీంద్రియ వెలుగును చూసిన వారికి పాపం నుంచి విముక్తి లభించి మోక్షంలో భాగమవుతారని నమ్ముతారు. బద్రీనాథ్ ఆలయ తలుపులు తెరిచినప్పుడు యోగ బద్రిపై అమర్చిన నెయ్యిని భక్తులకు ప్రసాదంగా పంపిణీ చేస్తారు. ఇక ఇక్కడ ఉండే బద్రీనాథ్ విగ్రహాన్ని ఎవ్వరూ తాకకూడదనే నియమం ఉంది. ఆలయంలో విష్ణువుతో పాటు నారాయణుడి రూపాన్ని పూజిస్తారు. ఎందుకంటే ఇక్కడ భగవంతుడు నారాయణుడి రూపంలో తపస్సు చేశాడు. అందుకే ఆలయ గర్భగుడిలో శ్రీహరి సహిత నారాయణుడి విగ్రహం ధ్యానంలో ఉన్నట్టు కనిపిస్తుంది. పూరి జగన్నాథునికి ఆరుసార్లు నైవేద్యాన్ని అందిస్తారు. ఇందుకోసం యాభై ఆరు రకాల పదార్థాలని తయారు చేస్తారు. హిందీలో యాభై ఆరుని చప్పన్ అంటాం కాబట్టి ఈ మహాప్రసాదాన్ని చప్పన్ భోగ్గా పేర్కొంటారు. ఈ యాభై ఆరు సంఖ్య వెనుక రెండు కారణాలు కనిపిస్తాయి. ఒకప్పుడు అఖండ భారతదేశంలో యాభై ఆరు స్వతంత్ర రాజ్యాలుండేవి. ఆ రాజ్యాలన్నీ క్షేమంగా ఉండాలనే ఆలోచనతో రాజ్యానికి ఒక ప్రసాదం చొప్పున యాభై ఆరు ప్రసాదాలను నివేదించి ఉండవచ్చు. మరో ఊహ ప్రకారం శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఏడు రోజుల పాటు తన చిటికెన వేలు మీద నిలిపి ఉంచాడట. ఆ ఏడు రోజుల పాటు ఆయన అన్నపానీయాలు ముట్టలేదు. అందుకని ఎనిమిదవ రోజున భక్తులు వారానికి సరిపడా ఆహార పదార్థాలను ఒకేసారి నివేదించారట. ఆనాడు కృష్ణునికి యాభై ఆరు పదార్థాలను అందించారు కాబట్టి పూరి జగన్నాథునికి అదే రీతిలో ఉపచారం జరుగుతోందని ఓ నమ్మకం. జగన్నాథునికి నిత్యం యాభై ఆరు ప్రసాదాలను అందించాలంటే అక్కడి వంటశాల కూడా ప్రత్యేకంగా ఉండాల్సిందే కదా. అందుకే ముప్పైకి పైగా గదులతో, ఆరు వందల మందికి పైగా వంటవారితో ప్రపంచంలోనే అతిపెద్ద వంటశాలగా పూరి పేరుగాంచింది. వందలు వేలు కాదు, రోజుకి లక్ష మంది భక్తులకు సరిపడా ఆహారాన్ని ఇక్కడ సిద్ధం చేయగలరు. ప్రసాదాన్ని వండేందుకు మట్టి కుండలనే పాత్రలుగా వినియోగించడం, వాటిని కట్టెల మీదే వండడం మరో ప్రత్యేకత. అలా వండిన పదార్థాలని ముందుగా జగన్నాథునికి నివేదిస్తారు. ఆ తర్వాత క్షేత్రపాలకురాలైనటువంటి విమలాదేవికి నివేదిస్తారు. అటు తర్వాత వాటిని భక్తులకు అందుబాటులో ఉంచుతారు. ఆలయానికి ఈశాన్యంలో ఉండే ఆనంద బజార్ అనే ప్రదేశంలో భక్తులకు ఈ ప్రదేశాలను అందిస్తారు. రథయాత్రకి ముందు ఇరవై ఒక్క రోజుల పాటు మహాప్రసాదాలు చెయ్యరు. ఆ సమయంలో జగన్నాథునికి జ్వరంగా ఉంటుందని భక్తుల నమ్మకం. అలాగే ఇక్కడ తులసి ఆకులను, మొక్కలను కూడా ప్రసాదంగా తీసుకెళ్తారు.
హిందూ పురాణాల ప్రకారం తప్తకుండును అగ్నిదేవుడి యొక్క పవిత్ర నివాసంగా చెబుతారు. ఇక్కడ ఎంతో విలువైన ఔషధ సంపద ఉన్నట్టు నమ్ముతారు. ఈ కుండు నీటిలో మునకవేస్తే చర్మ వ్యాధులు నయమవుతాయని భక్తుల నమ్మకం. అగ్నిదేవుని నివాస స్థలమైన తప్తకుండు కూడా ఇక్కడ ఉండడం గమనార్హం. బద్రీనాథ్ పుణ్యక్షేత్రానికి సమీపంలోనే ఈ గ్రామం ఉండడం గమనార్హం. పర్యాటకులను మానా గ్రామంలోని ప్రకృతి అందాలు ఆకర్షిస్తాయి. ఎవరైనా కుటుంబ సభ్యులతో కలిసి మంచి పర్యాటక ప్రదేశానికి వెళ్లాల్సి వస్తే మానా గ్రామాన్ని ఎంచుకుంటే తక్కువ బడ్జెట్తోనే ఆధ్యాత్మిక ప్రదేశాన్ని చూసి రావచ్చు. ఆలయాన్ని సందర్శించే ముందు భక్తులు ఈ పవిత్రమైన వేడి నీటి బుగ్గలో స్నానం చేయడం ఆనవాయితీ. తప్తకుండు నీటిలో కడుక్కోవడం వల్ల భక్తుల పాపాలు తొలగిపోతాయని కూడా నమ్ముతారు. తప్తకుండు దాని ఔషధ గుణాలకు కూడా ప్రసిద్ధి చెందింది. ఇది వివిధ రకాల చర్మ అలర్జీలను తగ్గించడానికి ప్రసిద్ధి చెందింది. కుండి యొక్క ఉష్ణోగ్రత సగటున యాభై ఐదు డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. అయితే పరిసర ఉష్ణోగ్రత తొమ్మిది నుంచి పది డిగ్రీల సెల్సియస్ చల్లగా ఉంటుంది. మన దేశంలోని బద్రీనాథ్ ఆలయం సందర్శించడం నిజంగా జీవితంలో ముక్తిని పొందడమే. ప్రతి ఏటా చార్ధామ్ యాత్ర గంగోత్రి, యమునోత్రి ద్వారాలు తెరవడంతో ప్రారంభమవుతుంది. బద్రీనాథ్ ఆలయ మహాద్వారాలు మూయడంతో ఈ యాత్ర ముగుస్తుంది. మరి ఈ ఆలయ విశేషాలు తెలుసుకున్నారు కదా, ఒకసారి మీరు కూడా ఆలయానికి వెళ్ళి రండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.